ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట 24వ కీర్తన 5వ చరణం. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. కొన్నేండ్లకు పూర్వము సౌత్ ఆఫ్రికా దేశంలో ఒక సేవకుడు ఉండేటువంటి వాడు. ఆయన తన జీవితమంతా దేవుని వాక్యమును ప్రకటించడము తప్ప స్వలాభమును ఆశించిన వాడు కాదు. అందుకనే తాను తన కుటుంబము అతడు జీవించినంత వరకు బహు దరిద్రతలోను దీనత్వములోను జీవించింది. అతడు చనిపోయాడు. చనిపోయినప్పుడు అతని కుటుంబము చాలా పేద స్థితిలో ఉన్నది. అతని కుమారుడు ఉన్నత విద్యను అభ్యసించాడు. కానీ కుటుంబం ఏమితో ఏమి చేయాలనో తెలియనటువంటి పరిస్థితి. అలాంటి సమయంలో అతడు తన తండ్రి విడిచి వెళ్ళిన పరిచర్యను కొనసాగించాలని తన మనసులో తీర్మానించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థించాడు. ప్రభువా, నీ దాసుని మీరు పిలుచుకున్నారు. మీ దాసుడు విడిచి వెళ్ళిన పరిచర్యను చేయడానికి నాకు శక్తిని బలమును ఇవ్వమని దేవుని సన్నిధిలో అతడు ప్రార్థించినప్పుడు దేవుడు అతనితో, నీ తండ్రి తన జీవితాంతము నాకెంతో ఉన్నతమైన పరిచర్య, ఉత్తమమైన పరిచర్య చేశాడు. ఏనాడు అతడు ఈ భూమి మీద సుఖానుభవం అనుభవించిన వాడు కాదు. అయితే నేను నీ తండ్రి పరిచర్యను నీకివ్వను, కానీ నీకు వేరొక విధమైన పరిచర్యను నేను ఇస్తాను. నీవు అనేక పరిచర్యలను ఆదుకునేటువంటి ఒక గొప్ప వ్యక్తిగాను, పరిచర్యలను బలపరిచేటువంటి ఉన్నత స్థాయికి నిన్ను హెచ్చిస్తానని దేవుడు అతనితో చెప్పినాడు. ఆ మాట అతనికి ఆశ్చర్యమును కలిగించింది. ఆ దేశములో అనేకమైనటువంటి ఫ్యాక్టరీలు నష్టములో పడి ఉన్నాయని ప్రభుత్వము ఎరిగి వాటిల్ని వేలాము పాడి విడిపించుకోవాలన్నటువంటి స్థితికి ప్రభుత్వం వచ్చింది కనుక ఆ నోటిఫికేషన్ను వారు విడుదల చేసినారు. అప్పుడు దేవుడు ఇతనితో, నువ్వు వెళ్ళి పాట పాడి ఆ యొక్క ఫ్యాక్టరీలను కొనుమని చెప్పినాడు. ప్రభువా, నా దగ్గర డబ్బు లేదని ఇతడు అన్నప్పుడు, అది నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళమని దేవుడు అతనితో చెప్పాడు. కనుక ఇతడు పాటలు కలుసుకునేటువంటి కనీసపు రుసాన్ని చెల్లించి అతడు ఆ పాటలు పాలు పొందుగా ఎవ్వరు వాటిని అధిక ధర ఇచ్చి పాడడానికి సాహసించలేదు కనుక అతి తక్కువ ధరకు ఆ ఫ్యాక్టరీలను ఇతడు చేజిక్కించుకున్నాడు. ఇతనికి కొంత గడువు ఇచ్చి ఆ గడువు లోపల ఆ ధనాన్ని చెల్లించి ఆ ఫ్యాక్టరీలను స్వాధీనం చేసుకోమని చెప్పినారు. ఇతడు ఎలా చేయాలని ఆలోచిస్తూ ప్రభు సన్నిధిలో కనిపెట్టినప్పుడు అతనితో చదువుకున్న అనేక మంది స్నేహితులు అతనితో ఫోన్లో సంప్రదించినారంట. నీవు ఆ ఫ్యాక్టరీలను కొన్నావంట కదా, సరే వాటికి కావలసిన ధనాన్ని మేము సహాయం చేస్తామని ధనవంతులైనటువంటి అతని స్నేహితులు అతనితో చెప్పినప్పుడు దేవుడు తన ప్రణాళికను ముందుకు సాగిస్తున్నాడని అతను గ్రహించినాడంట. ఆ తర్వాత ఆ ఫ్యాక్టరీలలో అతడు స్వాధీనపరుచుకున్న తర్వాత ఆ ఫ్యాక్టరీలలో కలిగేటువంటి నష్టాలు ఎందువల్ల కలుగుతూ ఉన్నాయి, అవి లాభాల బాటలోనికి ఎలాగా తీసుకొని వెళ్ళవచ్చు, దేవుడు అతనికి అన్నిటిని విశదీకరపరిచిన వెంటనే అతడు ఆ నష్టాలన్నిటిని మాన్పి లాభాల బాటలోనికి వాటిని పరుగులెత్తించినాడు. అతడు అత్యధికమైనటువంటి ధనవంతుడుగా మారిన తర్వాత తన అవసరాలకు మాత్రమే తన యొద్ద ధనాన్ని ఉంచుకొని మిగతా దేవుడు అనుగ్రహించిన ధనాన్నంతటిని కూడా మిషనరీ సంస్థలకు పంపించడము అతడు మొదలుపెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవుడిక్కడ దేవుని వాక్యమును బోధించడము, ప్రవచించడము, సువార్త చెప్పడం మాత్రమే సేవగా పరిగణించకుండా ఇచ్చుటను కూడా ఒక సేవగా ఆశీర్వదించినాడన్న సత్యాన్ని మనము గమనించాలి. పంపువారు పంపకుండా వారు ఎలా వెళుతారని రోమీయులకు రాసిన పత్రికలో పౌలు ప్రశ్నించినట్లుగా పంపేవారిని ఆదుకోనడము, నమ్మకమైనటువంటి మీ దాతృత్వమును దైవ సేవకు పంపించడము అది ఎంతో దీవెనకరమైనటువంటి విషయమని మీరు గమనించాలి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. శుభోదయం. ప్రార్థించుకుందాం. మహిమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ ప్రియ బిడ్డలను ఆశీర్వదించండి. లేమితో బాధపడుతున్న బిడ్డలను మీరు తండ్రి కలిమితో నింపి ఆశీర్వదించమని, వారి కన్నీటిని దుఃఖమును మీరు మాన్పించమని ఈ దివ్య కరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.